అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను నేతి బొబ్బట్టు చేశానండి. అది కూడా హెల్తీగా మనం గోధుమ పిండితో చేసుకుంటే బాగుంటుందని చెప్పి గోధుమ పిండితో చేశాను ఈరోజు. ఇవి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. మైదా పిండితో చేస్తే ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి ఇవి కూడా, అంతే టేస్ట్గా. ఈ నేతి బొబ్బట్లు చాలా చాలా బాగుంటాయండి. అందరూ చాలా ఇష్టపడతారు ఈ నేతి బొబ్బట్లు అంటే. ఎక్కడైనా సరే పెళ్ళైనా పేరెంటమైనా ఏదైనా పండగ వచ్చినా ముందుగా చేసేది ఈ నేతి బొబ్బట్లే. నేను కూడా ఇవి ఎక్కువగా చేస్తూ ఉంటానండి ఇంట్లో.
చూసారా అసలు ఎంత బాగున్నాయో, అసలు చాలా సాఫ్ట్గా మెత్తగా అలా తింటుంటే వెళ్ళిపోతుంటాయి. ఈ వీడియో మీరు మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చక్కగా చూడండి. అప్పుడే మీకు ఈ నేతి బొబ్బట్లు ఎలా చేయాలి ఏంటి అనేది అర్థమవుతుంది. వీటిని కొన్ని చోట్ల భక్ష్యాలు, పోలీలు అని కూడా అంటారు. అసలు ఇవి చాలా చాలా బాగుంటాయండి. అసలు ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి ఈ నేతి బొబ్బట్లని. నాకైతే చాలా చాలా ఇష్టం అండి ఇవి.
ఈ నేతి బొబ్బట్లు ఎలా చేశానో ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి.
బొబ్బట్లు చేసుకోవడానికి నేను ఈ రెండు ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసులు పచ్చిశనగపప్పు తీసుకున్నానండి. అవి శుభ్రంగా రెండు సార్లు కడిగేసేసి మనం నానబెట్టుకోవాలి ఒక ఏడెనిమిది గంటల పాటు. అట్లా ఏడెనిమిది గంటలు నానితేనే బొబ్బట్లు బాగుంటాయి. చూసారా, ఇవి చక్కగా నానిపోయినాయి. నానబెట్టి ఏడు గంటలు అయిపోయిందండి. చక్కగా నానిపోయినాయి చూసారా, చక్కగా నానిపోయినాయి. వీటిని మనం కుక్కర్లో ఉడకబెట్టేసుకుందాం.
కుక్కర్లో పెట్టేసుకుని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోండి.
చూద్దామండి, త్రీ విజిల్స్ వచ్చేసినాయి. ఈ ఆవిరంతా పోయిన తర్వాత అప్పుడు మనం తీయాలి. ఇదిగోండి చక్కగా ఉడికిపోయింది కదా, చూసారా ఎంత మెత్తగా ఎట్లా ఉడికిపోయిందో. ఇలా మెత్తగా ఉడికిపోవాలి. ఇందులో కొంచెం నీళ్లు ఉన్నాయి చూసారా, ఆ నీళ్ళని మనం తీసేసుకుందాము, వడబోసేసుకుందాం. ఇలా నీళ్ళని తీసేసుకుని ఈ వేడిగా ఉన్నప్పుడే దీన్ని మెత్తగా ఇలా మెదిపేసుకోండి, ఈ గరిటతో కానీ పప్పు గుత్తితో కానీ, లేకపోతే ఇది కష్టంగా ఉంటే మీకు మిక్సీలో వేసేసుకోండి. ఇట్లా అంటేనే మెత్తగా అయిపోతుంది. మీకు విసుగ్గా ఉంటే కనుక మిక్సీలో వేసేసుకోండి. ఇది మనం ఉడకబెట్టుకునేటప్పుడు ఈ పచ్చిశనగపప్పు మునిగి మునిగే వరకు నీళ్లు పోసి ఉడకబెట్టుకోండి కుక్కర్లో, మరీ ఎక్కువ పోసేవాకండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం ఇలా అనేసేసుకుంటే మెత్తగా అయిపోతుంది. మనం దీంతో రెండు గ్లాసులు పచ్చిశనగపప్పు తీసుకున్నాం కదా, ఇదే గ్లాస్ తోటి రెండు గ్లాసులు బెల్లం తీసుకోవాలి. ఇదిగోండి రెండు.
కొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకో రెండు స్పూన్లు వేసుకోండి. దీన్ని ఇలా స్టవ్ మీద పెట్టేసేసుకుని కొంచెం నీళ్ళు పోసుకోండి, ఎక్కువ వద్దు, అంతే. దీనికి పాకం ఏం అవసరం లేదండి. ఇది కరగ్గానే మనం ఉడకబెట్టుకున్న పచ్చిశనగపప్పు అది ఇందులో వేసేసుకోవాలి, అంతే. ఇందులో వేసేసి దగ్గరకు వచ్చే వరకు మనం ఉడకబెట్టుకోవటం అంతే. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, మరి హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనం నీళ్ళు తక్కువ పోసాం కదా బెల్లంలో, ఒక్కోసారి మాడిపోతుంది. చూసారా, బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్నాం కదా, ఇది ఇందులో వేసేద్దాం. ఇప్పుడు కొంచెం సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకుని ఇదంతా అందులో కలిసేటట్టుగా కలిపేసేయండి, మిక్స్ చేయండి బాగా. ఇక్కడే ఉండి జాగ్రత్తగా ఉడకబెట్టుకోండి, మళ్ళీ పాడైందంటే మాడు వాసన వచ్చేస్తుంది. మందంగా ఉన్న గిన్నెలో కానీ ఇలా నాన్ స్టిక్ కడాయిలో కానీ ఉడకబెట్టుకోండి, అప్పుడు కొంచెం తొందరగా మాడదు. మీకు గబక్కన ఒక్కొక్కసారి కొంచెం నీళ్ళు ఎక్కువై లూజ్ అయింది అనుకోండి బాగా, అప్పుడు మీకు ఎంతసేపు కలిపినా కూడా దగ్గరికి అవ్వకపోతే మీకు అప్పుడు ఒక టిప్ చెప్తాను. రెండు టేబుల్ స్పూన్స్ శనగపిండిని కొంచెం వేయించేసి దీంట్లో కలపండి, అప్పుడు దగ్గరకు వచ్చేస్తుంది. ఇది బాగా దగ్గరకు వచ్చేసిందండి. ఇప్పుడు ఇందులో కొంచెం యాలకులు పొడి వేసుకోండి. ఈ యాలకులు షుగర్తో కలిపి గ్రైండ్ చేశాను, అందుకని తెల్లగా ఉంది. అట్లా కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇందులో కొంచెం నెయ్యి వేసుకుందామండి. పూర్ణాలకైనా బొబ్బట్లకైనా ఈ పిండి కొంచెం గట్టిగానే ఉండాలండి, లూజ్గా ఉంటే అవి సరిగ్గా రావు. ఇలా కొంచెం తీసి పక్కన పెడదాం. ఇది కాసేపటికి గట్టి పెడితే అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇది ఉంది ఉండలాగా వచ్చేసింది చూసారా. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, దీన్ని వేరే బౌల్లోకి తీసి పెట్టేశాను. ఇది చల్లారిన తర్వాత దీని సంగతి చూద్దాం. ఇప్పుడు నేతి బొబ్బట్లు చేసుకోవడానికి మనం ఒక కప్పు ఒకటిన్నర కప్పు గోధుమ పిండి తీసుకుందాము. చూడండి, ఒక కప్పు, ఇంకొక అరకప్పు. మనం హెల్తీగా ఇప్పుడు గోధుమ పిండితో చేసుకుందాం చక్కగా. కొంచెం సాల్ట్ వేసుకోండి, కొంచెం పసుపు వేయండి. ఈ గోధుమ పిండితో చేస్తున్నాం కదా, అందుకని గోధుమ పిండి ఈ పసుపు వేస్తే మంచి కలర్ వస్తుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇది బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత ఇందులో ఒక స్పూను నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి పిండి అంతా పట్టేటట్టుగా బాగా కలపండి. ఇలా ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకుందాం. చూసారా, ఇలా మెత్తగా కలుపుకున్న తర్వాత ఇంత మెత్తగా ఉండాలి. దీనిపైన కొంచెం నెయ్యి పోద్దాం. చూసారా, ఇలా మెత్తగా సాఫ్ట్గా కలిపేసేసుకోండి. ఈ నెయ్యి అంతా అందులో కలిసిపోయేటట్టుగా దీన్ని ఒక పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఇది చల్లారిపోయింది బొబ్బట్లు పిండి. చక్కగా మనం చేసేసుకుందాం. ఇంకా బొబ్బట్లు వీటిని చిన్న చిన్న ఉండల్లాగా చేసేసుకుందాం.
ఇలా పిండి ఇది గట్టిగా ఉండాలి, మరీ లూజ్గా ఉండకూడదు. ఇలా కొంచెం చక్కగా ఉండవడానికి వీలుగా ఉండేట్టుగా ఉంటే మనం బొబ్బట్లు కానీ పూర్ణాలు కానీ ఏదైనా చేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. చక్కగా వస్తాయి. ఇలా చేసి పక్కన పెట్టుకుందాం. కొన్ని ఉండలు చేసి రెడీగా పెట్టుకుందాం. ఇలా మనం బొబ్బట్లు చేసుకోవడానికి ఇలా ఒక బటర్ పేపర్ తీసుకోండి. ఈ బటర్ పేపర్ ఉంటే మనకి ఈజీగా వచ్చేస్తాయి. ఇది లేకపోయినా సరే మనం ఈ దీనిపైన చక్కగా చేసేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇలా బటర్ పేపర్ పెట్టుకోండి, ఈజీగా ఉంటుంది వాళ్ళకి. దీని మీద కొంచెం నెయ్యి వేసేసుకోండి. ఇలా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఈ చపాతీ పిండి, గోధుమ పిండి. ఇలా చిన్న ఉండ తీసుకోండి. మనం ఆ పూర్ణాల పిండి తీసుకున్నాం కదా, దానంతే తీసుకోండి. రెండు ఈక్వల్గా ఉంటే చక్కగా వస్తాయి. చేతికి కొంచెం నెయ్యి రాసుకోండి. దీని మీద మళ్ళీ కొంచెం నెయ్యి రాయండి. ఇప్పుడు మనం ఇంకో బటర్ పేపర్ తీసుకుని దీని మీద ఇలా నెయ్యి రాసేయండి. మీకు ఎక్కడైతే మందంగా ఉందో, ఎక్కడ పలుచగా ఉందో మీకు చూస్తుంటే తెలుస్తుంది కదా, అటువైపు నొక్కండి. మధ్యలో ప్రెస్ చేస్తూ చుట్టూ ఇలా అనండి, అప్పుడు మీకు రౌండ్గా చక్కగా వచ్చేస్తుంది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. దీన్ని ఇప్పుడు మనం పెనం మీద కాల్ చేసుకుందాం. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, మరి హై ఫ్లేమ్లో పెట్టుకోకండి. కొంచెం నెయ్యి వేసుకోండి, ఎక్కువ వద్దు. నేను వీడియో ఆన్ చేశాను అనుకుని బొబ్బట్టు దీని మీద వేసేసానండి, చూస్తే వీడియో ఆన్ చేయలేదు. ఇలా వెనక్కి తిప్పేసేయండి. పెనం మీద వేసిన తర్వాత కొంచెం సేపటి వరకు కదిలించుకోకండి. చూసారా పైన బబుల్స్ వస్తున్నాయి. ఇప్పుడు మనం వెనక్కి తిప్పుకుందాం. దీన్ని వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. దీన్ని ఇలా వెనక్కి తిప్పండి. దీన్ని ఇప్పుడు మనం పెనం మీద కాల్ చేసుకుందాం. ఇంకా తీసేద్దాం. ఇది చక్కగా కాలిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నా.
ఇంతేనండి, నేతి బొబ్బట్టు చేయటం అయిపోయింది. టేస్ట్ అయితే అదిరిపోయినాయండి, అసలు చాలా చాలా బాగున్నాయి. వీటినే కొన్ని చోట్ల భక్ష్యాలు, పోలీలు అని కూడా అంటారు. ఫస్ట్ నుంచి చివరి వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఈ నేతి బొబ్బట్లు ఎలా చేయాలో తెలుస్తుంది. మీరు కూడా ఒకసారి నేను చెప్పినట్లు ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.